సింగ్ రాణా గారి ఆదేశాల మేరకు మన తాలూకా సిఎం ఈశ్వరయ్య గారు వాళ్ళ సిబ్బంది ఇందులో సాయంత్రం నాలుగు పై గంటల ప్రాంతంలో ఐలూరు మెట్టలోని సాహిబాబాద్ ఆలయ ఆలస్యానికి యూసఫ్ టీస్టాల్ అనే ప్రదేశంలో ఒక ముగ్గురు ముద్దాయిలు అరెస్ట్ చేసి వాళ్ళ వద్ద నుంచి దాదాపు ఐదు కేజీల గంజాయిని మనం చూస్తున్నారు ఇవన్నీ స్వాధీనం చేసుకోవడం అయినది దీంట్లో మొదటిగా మొదటి ముద్దాయిగా మద్దిలేట్ అనేసి ఇతను జింకలు మధ్యలేటి కోయలుకుంట గ్రామం సిరివెల మండలం చెందిన అతను ఇతను సామర్ల కోటకు చెందిన వాసు అనేవా అతని దగ్గర నుంచి పరిచయం ఉండదు ఇతను ఇతనికి పాటు ఇతను కోజులు ఎటు గొంత శ్రీనివాసుడు ఇతనిది మహదేవపురం అతనిది కూడా సిరివెల మండలమే వీళ్ళిద్దరూ కలిసి ఆ వాసు అనే సామర్ల కోట కాకినాడ జిల్లా సామర్ల కోటకు చెందిన వాసు అనే అతను వీళ్ళకి గంజాయి సప్లై చేస్తుంటాడు ట్రైన్ల ద్వారా మామూలుగా మనకు ట్రైన్లు వస్తుంటాయి వైజాగ్ నుంచి వచ్చే ట్రైన్స్ మన బెంగళూరు పోయే ట్రైన్సులు వాళ్ళు ఈ సప్లై అప్పుడప్పుడు తెచ్చి వీళ్ళకి సప్లై చేస్తుంటారు ఆ సప్లై చేసిన గంజాయిని ఇతను వీళ్ళిద్దరు కలిసి ఇక్కడ యూసఫ్ స్ట్రీ స్టాల్ అని ఉంది ఐలూరు మెట్టలో ఆ యూసఫ్ అని ఏత్రి ముద్దాయి చేక్ యూసఫ్ ఐలూర్ మెట్టలో అతనికి ఇస్తుంటారు తెచ్చి వీళ్ళు ఇట్లా లూజ్గా ఇస్తారు అలాగే ప్యాకెట్ కూడా వాళ్ళు ప్యాక్ చేసి మీదంతా చూస్తున్నారు ఇట్లా ఐదు దాదాపు చూస్తుంటే అట్లా ఏడు ఎన్ని పది ఇట్లా ఇట్లుంటాయి ఇట్లా ఇచ్చేసి దీన్ని మామూలుగా జోబుల్లో పెట్టుకున్న కూడా ఎక్కడంటే అక్కడ వాళ్ళకి అనుకోని ప్రదేశాల్లో విక్రయించుకుంటారు మనకు రాబడిన ఖచ్చితమైన సమాచారం మేరకు ఈ ముగ్గురు మధ్య ఈరోజు అదుపులో తీసుకుని ఈ గంజాయి దీంట్లో ప్యాకెట్ల రూపంలో డిఫరెంట్ దీంట్లో ప్యాకింగ్లో వస్తుంటుంది మనం చూసారా మొత్తం సుమారు ఐదు కేజీల గంజాయిని ఈ ముగ్గురు ముద్దాయి నుండి స్వాధీనం చేసుకోవడం అయినది ఇంకా దీంట్లో కూడా వీళ్ళు ఇంతకుముందు ఈ మధ్యలేక అనే వాతావరణాలు కృష్ణా కృష్ణాజిల్లా అవనిగడ్డలో కూడా ఈ గంజాయి కేసులో ముద్దాగా ఉన్నాడు అలాగే మనకు మహానంది పిఎస్ లిమిట్స్లో కూడా వాంటెడ్ అక్కి ఇంకా తప్పి తప్పే ఎస్కేప్లో అవుతాడు ఈ మధ్యలేటి ఆ కేసులో కూడా గంజాయి కేసులో తప్పిషన్ గుర్తున్నాడు ఖచ్చితమైన సమాచారంతో ఈ గంజాయిని ఈరోజు సిబ్బంది స్వాధీనం చేసుకోవడం ఇలా ముఖ్యంగా చెప్పేది ఏమంటే చాప కింద నీరులో మన గంజాల్లో కూడా ఈ గంజాయి అమ్మకం జరుగుతున్నదనే ఖచ్చితంగా సమాచారం లేక దీన్ని రేడింగ్ చేయడం జరిగింది దీంట్లో ముఖ్యంగా దీన్ని ముఖ్యంగా యువత ఈ గంజాయితీ దిష్ చాలా ఎఫెక్ట్ అవుతున్నారు మనకు